Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే కొన్ని నా విషయాలు చెప్తూ ఉంటాను. మళ్ళీ ఇవాళ కొన్ని జ్ఞాపకం వచ్చాయి, అవి చెప్తున్నాను వినండి. అందరూ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? న్యూ ఇయర్లో నేను అందరికీ మంచి మంచి సూచనలు ఇచ్చాను నేను అనుకుంటున్నాను. మీకు నచ్చాయా? పాటిద్దాం అనుకుంటున్నారా? అవి కూడా కామెంట్లో పెట్టండి. ఏంటంటేనండి, నేను ఈ వయసులో కూడా ఇలా ఉంటాను నేను ఎప్పుడూ అనుకోలేదండి. అసలు ఈ వయసు వచ్చిందంటే ఎలాగో అయిపోతానేమో అంటే, మా పెద్దవాళ్ళని వాళ్ళు చూసి అందరూ యాక్టివ్గానే ఉండేవారు. మా నాయనమ్మ గారు నైంటీ ఇయర్స్ బతికే చాలా యాక్టివ్గా ఉన్నారు. మా అమ్మమ్మ గారు అలాగే ఉండేవారు. అంటే మొత్తం మా ఫ్యామిలీ అంతా అలా ఉండేవారు. కానీ కొంతమంది మధ్యలో వెళ్ళిపోయారు. వాళ్ళు మా అమ్మగారు ఉన్నారు, ఆవిడ మధ్యలో చాలా సిక్స్టీ రాకుండానే పోయారు, కొన్ని సమస్యల వల్ల, కొన్ని బాధల వల్ల. కాబట్టి నా జీవితం కూడా ఎలా ఉంటుందో అని కొంచెం భయం ఉండేదండి నాకు. నేను కూడా ఇటు వస్తానా, ఆ కోవకి వెళ్తానా, జీవితం సంతోషంగా గడపగలుగుతానా అంటే, సంతోషం అంటే ఏదో డబ్బులు సుఖాలు ఈ పిల్ల ఇది అది కాదండి. నా జీవితం నేను మనశ్శాంతిగా గడపగలుగుతానా లేదా, పోవడం తప్పదు, ఎప్పుడు పోయినా బెంగలేదు. కానీ మనశ్శాంతి జీవితం చివరి వరకు ఎవరితో చేయించుకోకుండా వెళతానా వెళ్ళాలా అన్నది నాకు కొంచెం టెన్షన్గా ఉండేది. కానీ నా జీవితం ఇంత బాగా గడుస్తుందని కూడా నేను అనుకోలేదు. ఇప్పుడు ఇప్పుడున్న స్టేజ్లో నేను ఇలా ఉండగలనని కూడా నేను అనుకోలేదు, ఊహించలేదు ఎప్పుడు జీవితం ఇలా మళ్ళుతుంది, నా జీవితం ఇలా మలుపు తిరుగుతుంది అని. అదండి, నా జీవితం ఇలా ఉంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అనే విషయం మీద చెప్తున్నాను మీకు. Welcome అండి. నిజం చెప్పాలంటే నేను ఈ వయసులో ఇలా ఉంటానని నేను అనుకోలేదు. ఎన్నో కలలతో జీవితంలో అందరం అడుగు పెడతాం, కానీ ఇంత నిశ్శబ్దంగా, ఇంత ఆలోచనలతోటి ఇన్ని రకాల మాటలు మాట్లాడతాన్ని నేను ఎప్పుడూ ఊహించలేదు. కల్లో కూడా ఊహించని మా మార్పులు నా జీవితంలో జరిగాయి అనుకున్నానండి. జీవితంలో మన చుట్టూ ఎంతమందో జనాలు ఉంటారు, ఎంతమందో ఎంతమందో సందడి సందడిగా ఉంటారు. చిన్నప్పుడు అంతా ఎలా ఉంటాం, యాక్టివ్గా తిరుగుతూ పరిగెడుతూ ఇలా అలా ఉంటాం. కానీ మధ్యలో డల్ అవుతాం కొంచెం. ఆ డల్ అయినప్పుడు జీవితాన్ని ఎలా పుంజుకోవాలో ఆలోచించుకొని పుంజుకోవాలండి. సిక్స్టీ తెగించి కొంచెం మనకేముంటుంది, పిల్లలు పిల్లలు ఎవరు మానాన్ని రెక్కలొచ్చి వాళ్ళు వెళ్ళిపోతారు, మనం బిజీ తగ్గిపోతుంది, ఖాళీగా ఉంటాం. అప్పుడు మన మెదడులోని చెద పురుగులు తిరిగినారు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏవేవో చెడు ఆలోచనలు వస్తుంటాయి. అప్పుడు కరెక్ట్గా మైండ్ డైవర్ట్ చేసుకొని మనం మన జీవితాన్ని సాఫీగా నడిపేందుకు, సంతోషంగా నడపడానికి ప్లాన్లు వేసుకోవాలి. ఉంటాం అలాగే సంతోషంగా. కానీ జీవితంలోనండి చాలా దగ్గరవాడు కొంతమంది దూరం అవుతారు, దూరం అయిపోతారు. ఇప్పుడు నా జీవితంలో జరిగిన రీసెంట్గా రెండేళ్ల నుంచి జరిగిన సాడ్ ఇన్సిడెంట్ ఏంటంటే, నాకు బాగా ప్రియతమైన ఇష్టమైన మా తమ్ముడు పోయాడు, నాకన్నా చిన్నవాడు. అది ఇప్పటికీ తలుచుకుంటే నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చెయ్యలేను కదా, నేను తేలేను, మర్చిపోలేను, రెండు కూడాను. నాకు కొంచెం బాధ జరిగింది. సరే ఇంకా లాభం లేదు, మనం ఏదన్నా ఇంకా మైండ్ డైవర్ట్ చెయ్యాలని యూట్యూబ్ అప్పటికే పెట్టాను మా తమ్ముడు ఉండగానే. ఇంకా బిజీ ఎక్కువ చేసుకుని రెండో ఛానల్ పెట్టుకొని బిజీ చేసుకొని, అంటే ఎందుకు అంటే పోతారు పోయాడు నీకన్నా, పోయాడంటే చిన్నవాడు పోయాడు బెంగ, రేపొద్దు నా పరిస్థితి ఏమిటి అంటే నాకు చాలా మా అన్నదమ్ములు నాకు ఎలాగంటే రైట్ హ్యాండ్స్ అండి, అన్నైనా తమ్ముడైనాను. నాకు ఏది ఇది ఉంది అన్నయ్య అంటే వెంటనే ఇలాగ ఉందా అని వచ్చేస్తారు. ఆగ మేఘాల మీద ఒంట్లో తుమ్మేను పది తుమ్ములు తుమ్మేనంటే ఫ్యామిలీలు ఫ్యామిలీలు వచ్చేస్తారు, నన్ను అంత అపురూపంగా చూసుకుంటారు. మా తమ్ముడు సరే సరే, ఇద్దరు అలాగే ఉంటారు. అందులోనండి చూసారా మీరు, కుడి కన్ను కావాలా ఎడం కన్ను కావాలంటే రెండూ ఉంటేనే చూపు బాగుంటుంది కదా. అలాగే ఒక్క ఒక కన్ను పోయేసరికి ఒక్క కన్నుతోటే ఇప్పుడు ఉన్నాను అనిపిస్తూ ఉంటుంది. అన్న వదిన మా మరదలు ఉంది చూస్తుంది పాపం, తప్పు మాట, మా తమ్ముడు ఎంతలా చూసేవాడో అంతలా చూస్తున్నారు వాళ్ళు వాళ్ళ పిల్లలు. కానీ నా జీవితంలో అదొక లోటు ఉంది. కానీ నా జీవితాన్ని నేను చాలా మార్చేసుకున్నాను తర్వాత, చాలా తగ్గించాను అందరితో మాట్లాడడం కానీ అందరితో ఎక్కువ తిరగడం కానీ వాటి మీద ఇంట్రెస్ట్ చూపించలేదు. కొంచెం ఆ టెన్షన్ తోటి నా హెల్త్ కూడా దెబ్బతిన్నది. తర్వాత ఇప్పుడు నాకు నేనే బుద్ధి చెప్పుకొని, లేదు నేను నా కోసం నేను ఉండాలి, నేను ఇప్పుడు పోతే నష్టం కదా, నేను చెప్పాను కదా, సిక్కే మంచం మీద అంటే మా పిల్లలకి మా వారికి ఇబ్బంది అని నా మనోధైర్యాన్ని నా విల్ పవర్ని పెంచుకొని నా ఆరోగ్యాన్ని నేనే పెంచుకుంటున్నానండి. కొంతమంది దూరం అయ్యారు, అలాగా కొంతమంది బిజీ అయ్యారు. బిజీ అయిన వాళ్ళు ఎవరు? మన పిల్లలు. ఈ వయసులో పిల్లలు బిజీ అయిపోతారు, అవనియండి, మనం అయ్యాం ఆ వయసులో, ఇప్పుడు వాళ్ళు అయ్యారు. అంతేగాని వాళ్ళ గురించి మనం వేరేగా నెగిటివ్గా ఆలోచించుకొని వాళ్ళకి మనం దూరం అవ్వకూడదు ఎప్పుడూను. పాజిటివ్గా ఆలోచించి పోన్లే మా పిల్లలు బిజీగా ఉంటారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు కదా అనుకొని ఊరుకోవాలి. ఒక్కోసారి నిజాలు కొన్ని కొన్ని ఎదురవుతాయి చూసారు, అప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. కొన్ని మంచివి ఉంటాయి సంతోషం అనిపిస్తుంది, కొన్ని కొన్ని ఉంటే బాధ అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఎప్పుడు బాధ అనిపించింది అంటేనండి, నాకు మే నెలలో సిక్ అయినప్పుడు నాకు అనిపించింది, నేను ఎందుకు ఇంత సిక్ అయ్యాను, నేను ఇంత యాక్టివ్గా ఉంటాను, అందరితో కలిసి ఉంటాను, ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటాను కదా, ఎందుకు ఇలా అయ్యానని చాలా మూడు నెలలు మటుకు నాలో నేనే మదనపడ్డాను, చాలా బాధపడ్డాను, ఎవరికీ చెప్పుకోలేకుండాను నాలో నేనే చాలా బాధపడ్డాను. అప్పుడు ఇంత సిక్ అయిపోయాను, మళ్ళీ లేచి మామూలుగా అవుతానా అనే ధైర్యం కూడా లేకుండా కోల్పోయాను. కానీ మా కుటుంబ సభ్యులందరూ ఇచ్చిన సహా ప్రోత్సాహంతో నా విల్ పవర్ని పెంచుకొని నేను మళ్ళీ మామూలుగా అయ్యానండి. తర్వాత అనుకున్నాను, ఇది కూడా ఒక మంచే, ఓడిపోవడం కాదు జీవితంలోనే ఎన్నో నేర్చుకున్నాను, ఎందరి బుద్ధిలో బయటపడ్డాయి. నా హెల్త్ బాగోలేనప్పుడు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నన్ను వెక్కిరించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కనీసం నాతో సహాయం పొంది నన్ను చూడడానికి రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అంత సీరియస్ అయినా కూడా నా దగ్గరికి రాలేదే వీళ్ళది. ఇప్పటికీ వాళ్ళ గురించి అనుకుంటాను, కానీ మనసులోంచి తీసేస్తానులేండి. అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది కదా. ఇది కొన్ని నిజాలు కూడా తెలుసుకున్నాను ఆ టైంలో. ఆ టైంలో అనుకున్నానండి, మాట్లాడకుండా ఉన్నాను, మరి కామ్గా ఉండడం ఎక్కువ నేర్చుకున్నాను. చాలా మటుకు నేను బాగా మాట్లాడేదాన్ని, చాలా మటుకు తగ్గించాను.
అదొక బలహీనత కాదు, ఒంటరిగా ఉండడం శిక్ష కాదు అనుకున్నాను. మనసుకి ప్రశాంతత ఇచ్చే నిజమైన మార్గం అండి. నేను అనుకుంటానండి, వీళ్ళని మార్చాలి, వాళ్ళ పిల్లలకి ఇలా చెప్పాలి, అలా చెప్పాలని ఒకప్పుడు అనుకున్నాను. ఇప్పుడు ఎవరిని మార్చాలని అనుకోవట్లేదు. ఎవ్వరు మా ఇంట్లో ఏం చేసినా నాకు ఎందుకు వచ్చింది, నా పని ఏమిటో, నా జీవితం ఏమిటో అని నోరు మూసుకుంటాను. బయట వాళ్ళు కూడానండి, ఇదివరకు కూడా నేను ఫ్రెండ్స్కో ఎవరికో ఏదో ఒకటి చెప్తూ ఎక్కువ మాట్లాడేదాన్ని. ఇప్పుడు తగ్గించాను, అనవసరం. ఎందుకు మనం ఎక్కువ మాట్లాడి మనం విలువను పోగొట్టుకుంటున్నామని అర్థమైంది, వాళ్ళకి ఇష్టపడట్లేదని అర్థమైంది, అందుకు తగ్గించాను. ఎవరి మీద అంచనాలు ఆశలు పెట్టుకోవట్లేదు. ఏది ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. పొద్దున్న లేచేదా దండం పెట్టుకొని లేస్తాను, రాత్రి పడుకునే ముందా దేవుడు కృతజ్ఞతలు చెప్పుకుంటాను. అమ్మయ్య దేవుడా, ఈరోజు చాలా చక్కగా గడిపేశావు, హ్యాపీ అని పడుకుంటాను. అంటే నా రోజు ప్రశాంతంగా గడిస్తే అదే నాకు విజయం సాధించినట్టు. ఎప్పుడుదో గతందో భవిష్యత్తుదో తలుచుకొని వాళ్ళు చూస్తారా, వీళ్ళు చూస్తారా, వీళ్ళు మాట్లాడతారా, వీళ్ళు నాకు మర్యాద ఇవ్వలేదు, గౌరవం ఇవ్వలేదు, ఇవి ఏవి అంచనాలు వేసుకోను, ఆశలు పెట్టుకోను. ఈరోజు గడిచిపోయింది, నేను ఏ రోజు ఆ రోజు టిక్కు పెట్టుకొని దేవుడు కృతజ్ఞతలు చెప్పుకొని సంతోషంగా పడుకుంటాను. ఇవాళ నేను చెప్పాను నా జీవితం ఇలా అవుతుందా అని. అయితే నా యూట్యూబ్ గురించి కూడా నేను రేపు చెప్తాను, బహుశా చెప్పచ్చు మీకు నా యూట్యూబ్ ఛానల్ గురించి అది చెప్తాను. ఇలా గుర్తుకొచ్చినప్పుడు మధ్య మధ్యలో నా గురించి కూడా నేను చెప్పుకుంటూ ఉంటాను. ఇదండి వాళ్ళ వీడియో. నా గురించి నేను చెప్పాను కదా, నాలో ఇంత నా అంటే నేను పడ్డ సమస్యలు కానీ, నేను పడ్డ బాధలు, నేను పడ్డ సంతోషాలు. మంచి వెల్ సెటిల్డ్ అయ్యారు పిల్లలు, హ్యాపీగా ఉన్నారు పిల్లలు, బాగా చూసుకుంటారు మమ్మల్ని, ఏ లోటు రానివ్వకుండా చూసుకుంటున్నారు. చక్కగా పిల్లల దగ్గర తిరుగుతున్నాం, ఇక్కడ ఉంటాం, మేము ఇద్దరం ఉంటాం, మీ ఇద్దరం ఏంటి ఎక్కడ కావాలంటే అక్కడ తిరగడానికి నా అన్ని పిల్లలు అరేంజ్మెంట్స్ చేస్తున్నారు కూడా మాకేమీ లేదు. ఇవి సంతోషాలు, కష్టాలు ముందు చెప్పాను, ఇవి అవి అన్నీ జరుగుతున్నాయండి. గెట్ టుగెదర్లు అంటే మా అన్నదమ్ములు, అన్న అన్న వదిన, మా మరదళ్ళు అందరితో, మా ఫ్యామిలీ మెంబర్స్తో ఎక్కడో దగ్గర ఎప్పుడప్పుడు కలుసుకుంటూ సరదాగా ఉంటాం. ఇవన్నీ ఏంటంటే నా ఆరోగ్యానికి బూస్టింగ్ లాంటివేనండి. పుట్టింటి సపోర్ట్ ఉంటే ఆడదానికి చాలా ఎక్కువ బూస్టింగ్ అండి. అత్తింటి సపోర్టు కావాలి, కానీ అందరికీ అదృష్టం ఉండదు, కొంతమందికే ఉంటుంది అదృష్టం. అది సంగతి. ఇంకా మిగిలిన నేను చెప్పక్కర్లేదు, మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. ఇది వాళ్ళ వీడియో. అయితే ఈ వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు కదా. ఈ వయసులో నేను ఇలా ఉంటాననే ఊహించుకోలేదు కల్లా కూడా, ఇంత యాక్టివ్గా, ఇంత మంచి ఇలా చేస్తాను, ఇంత చక్కగా ఉంటానని. ఇలా ఉండడం తప్పు అనుకుంటున్నారా? నాకు ఇలా ఉండడమే ఇష్టం, అందుకే ఇలా మార్చుకున్నాను, నా జీవితాన్ని మలుచుకున్నాను, సుఖంగా సంతోషంగా ఉంటున్నాను. ఇదేంటనుకుంటున్నారా? ఇది ఎలా వచ్చింది అనుకుంటున్నారా? గతంలో నేను తిన్న దెబ్బలకి జీవితం నేర్పిన గొప్ప పాఠం అండి నాకు. గతంలో చాలా దెబ్బలు తిన్నాను. అప్పుడు జీవితంలో నేను నేర్చుకున్న పాఠాలని ఈ విధంగా నా జీవితాన్ని మలుచుకున్నాను. మీకు కూడా ఇలాగే ఉందా ఎవరికన్నాను? ఇలా ఉంటే మార్చుకున్నారా?
మార్చుకుంటే మీరు ఎప్పటికీ ఒంటరి వాళ్ళు కాదు. మార్చుకోకపోతే మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది వయసుతో సంబంధం లేదు. అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు వాళ్ళు కూడా మార్చుకోండి. ఎప్పుడు మన మనోబలం మనకుంటుందో జీవితంలో మనం సక్సెస్ సాధించగలుగుతాం. లేదు మనకి మనమే అని ఏమీ చెయ్యలేము అనుకుంటే ఏమీ చేయలేము. కాబట్టి మీ జీవితాన్ని మార్చుకోండి. మార్చుకొని వాళ్ళందరూ మార్చుకొని సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇదండి ఇది వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అనుకోవచ్చు జీవితంలో ఓడిపోయాము అనుకోకండి. మనకు కావలసిన మార్పును మన జీవితంలో తిప్పుకున్న తర్వాత మన జీవితంలో విజయం సాధించామనే తృప్తి మనకి చివరిదాకా ఉంటుంది. చాలా సంతోషంగా ఉండగలుగుతాం. అవునా కదా? మీరు కామెంట్లో పెట్టండి. Thank you.